హరే కృష్ణ. ఈరోజు అపర ఏకాదశి చాలా మంచి పుణ్యమైనటువంటి దినము. ప్రతి నెల 2 ఏకాదశులు వస్తూ ఉంటాయి. అవి పాటించడం అనేది చాలా ముఖ్యము. ఈ ఏకాదశి రోజు మనం ధాన్యాలు తీసుకోకుండా భగవంతుని గురించి ఎక్కువగా స్మరణ చేసుకుంటూ ఉపవాసం ఉంటే చాలా ఎక్కువ ఫలితం ఉంటుంది. ఈ ఏకాదశులు వచ్చి మనకు 24 ఉంటాయి సంవత్సరానికి. 2 మాత్రము అధిక మాసంలో అంటే పురుషోత్తమ మాసంలో వచ్చేటి 2 ఉంటాయి. మొత్తం కలిపి 26 అవుతాయి. వీటిలో పేర్లు వచ్చి ఉత్పన్న ఏకాదశి, మోక్షద ఏకాదశి, సఫల ఏకాదశి, పుత్రద ఏకాదశి, షట్టిల ఏకాదశి, జయ ఏకాదశి, విజయ ఏకాదశి, అమలిక ఏకాదశి, పాపమోచని ఏకాదశి, కామద ఏకాదశి, వరూధిని ఏకాదశి, మోహిని ఏకాదశి, అపర ఏకాదశి, నిర్జల ఏకాదశి, యోగిని ఏకాదశి, సేన ఏకాదశి, కామిక ఏకాదశి, పవిత్ర ఏకాదశి, అన్నదా ఏకాదశి, పార్శ్వ ఏకాదశి, ఇందిరా ఏకాదశి, పాశాంకుశ ఏకాదశి, రమ ఏకాదశి, ఉత్తాన ఏకాదశి. ఇవి నార్మల్గా వచ్చేటివి. ఈ పద్మిని ఏకాదశి, పరమ ఏకాదశి, ఈ 2 ఏకాదశులు మాత్రము మనకు పురుషోత్తమ మాసంలో వస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి ఈరోజు మనము అపర ఏకాదశి గురించి తెలుసుకుందాం. అపర ఏకాదశి వైశాఖ మాసం కృష్ణపక్షంలో వస్తుంది. బ్రహ్మాండ పురాణంలో యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజు కృష్ణ భగవాన్ని అన్ని ఏకాదశుల గురించి అడుగుతాడు. అప్పుడు కృష్ణ భగవానుడు అన్ని ఏకాదశుల గురించి కూడా ధర్మరాజుకు వివరంగా చెప్తాడు. అందులో ఈ అపర ఏకాదశి గురించి కూడా ధర్మరాజు అడిగినప్పుడు కృష్ణ భగవానుడు ఈ విధంగా కింద విధంగా చెప్తున్నాడు అనమాట. హరే కృష్ణ. ధర్మరాజు అడుగుతాడు కృష్ణ భగవానుని, కృష్ణ, వైశాఖ మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి పేరేంటి, దాని మహత్యం ఏమిటి, ఆ వివరాలు నాకు దయతో తెలియజేస్తారా అనేసి అడుగుతాడనమాట. అప్పుడు కృష్ణ భగవాను సమాధానం చెప్తూ, ధర్మరాజా, నీవు అడిగిన వివేకపూర్ణమైనటువంటి ఈ ప్రశ్న నిజానికి అందరికీ ఎంతో లాభదాయకము. ఈ ఏకాదశి పేరు అపర ఏకాదశి అని చెప్తారన్నమాట. ఈ అపర ఏకాదశి పాటించిన దానివల్ల వచ్చేటువంటి ఫలితాలు కృష్ణ భగవానుడు ఈ క్రింది విధంగా చెప్తున్నారు. అనంతమైనటువంటి పుణ్యం ప్రసాదిస్తుంది ఈ ఏకాదశి. అదేవిధంగా సమస్త పాపాలను కూడా నశింపజేస్తుంది. ఎలాంటి అంటే బ్రాహ్మణ హత్య కానీ, గోహత్య కానీ, శిశు హత్య కానీ, పరనింద కానీ, ఇతరులు నిందించడం మంచిది కాదనమాట. అది కూడా ఒక పాపం. ఆ నిందల్లోంచి కూడా బయటపడేస్తుంది. అక్రమ సంబంధాలు, అసత్యం మాట్లాడడము, తప్పుడు సాక్ష్యాలు ఇవ్వడము, వాటి వల్ల కలిగేటువంటి పాపాల్లో నుంచి బయటపడేస్తుంది. తన గురించి తను గొప్పగా డమ్మం చెప్పుకోవడం, అది కూడా ఒక రకమైన పాపం.
డబ్బు కొరకు వేదాలు పఠించడము లేదా బోధించడం, డబ్బు తీసుకొని ఎప్పుడు వేదాలు కానీ అట్లా ఈ చెప్పకూడదు, అది కూడా ఒక పాపం. సొంత శాస్త్ర కల్పన అంటే శాస్త్రాల్లో ఏమి చెప్పిందో అది మాత్రమే అందరికీ తెలియాలి కానీ తన సొంత చెప్పకూడదు, అలా అది కూడా ఒక పాపం అన్నమాట. ఇలాంటి పాపాల్లో నుంచి కూడా ఈ వ్రతపాలన వల్ల బయటపడేస్తుంది. అంటే అంత మంచిది అందరూ పాటిస్తేను అని చెప్పడం. తర్వాత మోసగాడు, మిథ్యా జ్యోతిష్కుడు, దొంగ వైద్యుడు ఇలాంటి వాళ్ళు చేసేటువంటి పాపాల్లో నుంచి కూడా బయటపడేస్తుంది అన్నమాట. తన ధర్మాన్ని త్యజించి యుద్ధరంగం నుండి పారిపోయిన క్షత్రియుడు, యాక్చువల్గా క్షత్రియుడు అనేవాడు యుద్ధంలో నిలబడి ఎదురూడాలి. యుద్ధంలో గెలిస్తే రాజ్య అనుభవిస్తాడు రాజ్యాన్ని, ఒకవేళ మరణిస్తే వీరస్వర్గం, అంతేగాని పారిపోకూడదు అనమాట. అలా పారిపోయినప్పుడు కూడా పాపం వస్తుంది. అలాంటి నరక పాపంలో నుంచి కూడా బయటపడేస్తుంది. తర్వాత గురువు నుండి జ్ఞానాన్ని పొందిన తర్వాత గురుదూషణ చేసే శిష్యుడు నిక్కముగా పాపాన్ని మూటగట్టుకుంటాడు. అలాంటి ఆ పాపాత్ముడిని కూడా ఈ ఏకాదశి పాలన వల్ల బయటపడేస్తుంది. గురుదూషణ మంచిది కాదు. గురువు ఎప్పుడు మనకు సన్మార్గంలో భగవంతుని చేరుకునేటువంటి విషయాలన్నీ చెప్తారు కాబట్టి ఆయన ఎప్పుడు ఆయన పట్ల మనం కృతజ్ఞత కలిగి ఉండాలి. కార్తీక మాసంలో పుష్కరాల్లో మనం అని స్నానం చేసినప్పుడు మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. అలా 3 సార్లు స్నానం చేసినంత ఫలితాన్ని ఇస్తుంది. సూర్యుడు పుష్యమాసంలో మకర సంక్రమణం చేసే సమయంలో ప్రయాగలో స్నానం చేసినటువంటి ఫలితం వస్తుంది. కాశీలో శివరాత్రి వ్రతాన్ని పాటించిన ఫలితము, గయాలో విష్ణు పాదాల చెంత పిండ ప్రదానం చేసినటువంటి ఫలితము, గురువు సింహరాశిలో ప్రవేశించినప్పుడు గౌతమీ నదిలో స్నానమాడినటువంటి ఫలితము, కుంభమేళ సమయంలో కేదార్నాథ యాత్ర దర్శనం ఫలితము, బద్రీనాథ క్షేత్ర దర్శన ఫలితము కూడా లభిస్తుంది. అంటే ఎంత ఫలితం వస్తుందో చూడండి ఈ ఏకాదశిని పాటించినప్పుడు. సూర్యగ్రహణ సమయంలో కురుక్షేత్రంలో స్నానమాడిన ఫలితము, ఏనుగులు, గుర్రాలు, గోవులు, సువర్ణము, భూమి మున్నగు వాటిని దానమిచ్చినటువంటి ఫలితము, పాపవృక్షాన్ని కూల్చివేసే పదునైన గొడ్డలి వంటిదంట. పాపమనే అరణ్యాలను దహింపజేసే తీవ్రమైన దావానం లాంటిది. ఇది పాపం నుండి పుట్టిన చీకటిని పటాపంచలు చేసే సూర్యుడు. పాపము అనేటువంటి అడవి జింకకు ఇది సింహం లాంటిదట. అంటే అంత గొప్పది ఇది ఈ ఏకాదశి పాటించడం అని. రాజా, ఈ అపర ఏకాదశి పాటించడం ద్వారా విష్ణువును త్రివిక్రముని రూపంలో ఆరాధించడం ద్వారా మనిషి సర్వమంగళమైన విష్ణు పదాన్ని చేరుతాడు. అందరి లాభం కొరకు నీకు ఈ విషయం చెప్పాను ఓ రాజా. ఈ ఏకాదశి మహత్యాన్ని వినేవాడు, చదివేవాడు అన్ని పాపాల నుండి విముక్తవుతాడు అనేసి కృష్ణభగవానుడు చెప్పాడు. ఇందులో మనకు తెలుసుకోవాల్సింది, ఇంత గొప్ప ఫలితాన్ని ఇచ్చేటువంటి ఈ ఏకాదశి, ఈ ఒక్కటే ఏకాదశి కాదు, అన్ని ఏకాదశులలోనూ ప్రత్యేకమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. మనము ప్రతి 15 రోజులకు ఒక ఏకాదశి వస్తుంది. ఆ రోజు మనం అందరం కూడా ఈ ఏకాదశులను పాటించినట్లయితే ప్రతి ఏకాదశి కూడా భగవంతుని ఎక్కువగా స్మరణ చేస్తూ ఉండాలి. కలియుగంలో మన స్మరణ అనేది చాలా ఇంపార్టెంట్, భగవంతుని నామం పలకడము. అందులో కూడా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనేటువంటి ఈ మహామంత్రము ఇంకా గొప్పది. మనమందరము జపిద్దాము, అందరి ద్వారా పలికిద్దాము, మనము తరిద్దాము, అందరినీ తరింపజేద్దాము. శ్రీ హరినామ సంకీర్తన మహాయజ్ఞకి జై. జగద్గురు శ్రీల ప్రభుపాదికి జై. అనంతకోటి వైష్ణవ భక్త బృందికి జై. నితాయి గౌర్ ప్రేమానందే హరి హరి బోల్. హరే కృష్ణ.